మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. దాశరథి కృష్ణమాచార్యులు గారు రచించిన చాలా అద్భుతమైన ప్రణయ గీతాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ సంచికలో మీకు మరొక మధురమైన మరపురాని ప్రణయ గీతాన్ని గురించి పరిచయం చేస్తాను. ఈ పాట పంతొమ్మిది వందల డెబ్భై మూడులో వచ్చిన కన్నె వయసు సినిమాలోది. అంటే దాదాపు యాభై సంవత్సరాలు దాటిపోయింది. కానీ ఈ పాట ఈ తరం వాడికి కూడా వినపడుతూ ఉన్నది. ఈ కాలంలో కూడా వేరువేరు టీవీ కార్యక్రమాల ద్వారానైతేనేమి ఈ పాట సుపరిచితంగా పచ్చపచ్చగా ఇప్పటికీ కూడా జనానికి ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉన్నది. దీని గొప్పతనం ఏంటంటే దాశరథి గారు చాలా చిక్కగా రాసిన కవిత్వం ఇందులో ఉంది. కన్నెవయసు సినిమాకి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అని ఆయన దర్శకత్వం వహించాడు. ఈ దర్శకుడికి నాకు కొంత చిన్న ఒక అనుబంధం ఉన్నది. ఈయన జీవించిన చివరి కాలంలో ఒక పురాణ కథ బేస్ చేసుకొని ఒక సీరియల్ తీద్దామనుకున్నాడు ఈయన. వేరే ఒక నిర్మాత ఉన్నాడు. ఆ సీరియల్కి నాతో మాటలు రాయించాడు. కానీ అకారణంగా అకాలంగా ఆయన పరమపదించడం, అది ఆగిపోవడం జరిగింది. అది వేరే విషయం. అయితే ఈ సినిమా నిర్మాత ఎస్వి నరసింహారావు గారిని ఆయన గౌరీ ఎంటర్ప్రైజెస్ అనే పతాకం మీద ఇది వచ్చింది. ఈ సినిమాలో లక్ష్మీకాంత్ అనే ఒక కొత్త కుర్రాడు అప్పట్లో దీనికి నాయకుడుగా వచ్చాడు. సుప్రసిద్ధ నటి రోజా రమణి ఇందులో నాయిక. ఒక ప్రేమ కథ. ఆ ప్రేమ కథలో తన ప్రియురాలు గురించి ప్రియుడు ఏ దివిలో విరిసిన పారిజాతం అని కూడా పాడుకుంటాడు. చివరిలో, కథ చివరిలో నాయిక కూడా ఇదే పాటని ఏ దివిలో విరిసిన పారిజాతము అని చెప్పి పాడుతుంది. ఆ పాటను గుర్తు చేస్తుంది. ఈ పాట ద్వారానే మళ్ళీ వాళ్ళు కలుస్తారు. ఈ కథ విషయం అక్కడ ఆపేస్తే ఈ పాటలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. సంగీతపరంగా కూడా దీంట్లో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయని చెప్పి చెప్తారు. కన్నె వయసు సినిమాలో ఇది ఒక విరహ గీతంలాగా అనిపిస్తుంటుంది. కానీ ఇది నిజానికి ఇది విరహ గీతం కాదు. ప్రేయసిని ఒక ఆరాధిస్తూ పాడేటటువంటి పాట అనమాట. అప్పటికిప్పటికీ యువకుల మనసులో చాలామంది నిలిచిపోయింది బాగా. మరి ఆ రోజుల్లో అయితే డెబ్భై దశకంలో అయితే ఈ పాట వచ్చిన దగ్గర నుంచి డెబ్భై ఐదు దగ్గర నుంచి మీకు ఆ ఒక పది పదిహేను సంవత్సరాలు కుర్రవాళ్ళు ఎప్పుడు కూడా తన ప్రియురాలను ఊహించుకుంటూ ఈ పాట పాడేవాళ్ళు. బా యువతరానికి బాగా నచ్చిన పాట అనమాట ఇది. అయితే ఇందులో దాశరథి గారు మమేకమైపోయి ఒక ఒక కవిలో ఒక దివిలో విరిసిన పారిజాతము అన్నట్టుగానే ఏ దివిలో ఆయనకు ఏ దివ్యమైన ఆలోచనతో వచ్చిందో ఈ పాటలో అంత గొప్ప సాహిత్యం నిండుకొని ఉన్నది. దీంట్లో సత్యం గారు సమకూర్చిన సంగీతం కూడా అంత గొప్పగా ఉంటుంది. అయితే ఈ పాటని ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఇదే పాటని బాలసుబ్రహ్మణ్యం గారు, జానకి గారు పాడారు. జానకి అప్పటికే చాలా సీనియర్ గాయని. బాలసుబ్రహ్మణ్యం గారు అప్పటికొచ్చి ఆ సినిమా కాలానికి వచ్చి ఆరేడు సంవత్సరాలు అవుతూ ఉంటుంది బహుశా. ఈ ఆరేడు సంవత్సరాల్లో వచ్చిన కీర్తి కన్నా కూడా ఏ దివిలో విరిసిన పారిజాతము అని ఈ పాట పాడిన బాలుకి దానికి ఇబ్బడి ముబ్బడిగా కీర్తి వచ్చింది. సత్యం గారికి కూడా చాలా గొప్ప పేరు వచ్చింది సంగీత దర్శకుడుగా. ఆ పాట ఏంటో చూద్దాం మనం. మిత్రులారా, ఈ పాట ఈ ఎపిసోడ్ విన్న తర్వాత మీరు ఈ డిస్క్రిప్షన్లో ఈ పాట లింక్ ఇచ్చాను. ఈ పాటని ఎస్ జానకి పాడిన పాట వినొచ్చు, బాలసుబ్రహ్మణ్యం గారు పాడింది వినొచ్చు. కానీ బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాటకే చాలా ఎక్కువ వ్యాప్తి ఉన్నది. జానకి గారు కూడా డిటో పాటని యథాతథంగా పాడారు, అంతే భావయుక్తంగా పాడారు, చాలా బాగుంటుంది. కానీ మనకు వేరు వేరు కార్యక్రమాల్లో కూడా ఇదే పాట బాగా బాలసుబ్రహ్మణ్యం గారిదే పాపులర్ అయిపోయింది. చూడండి. ఏ దివిలో విరిసిన పారిజాతము, ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతము, నా మదిలో నీవై నిండిపోయనే. చిక్కటి కవిత్వం అంటాను కదా, ఇది ఈ ఒక్క పాటకే ఒక ఖండకావ్య గౌరవాన్ని ఇవ్వచ్చు. ఒక ఖండకావ్యం ఎలా నిలబడిపోయిందో ఈ పాట కూడా అలా నిలబడిపోయింది. అంటే సినిమా పాటకు కావ్య గౌరవం తేవడం అంటే ఇదే. తర్వాత చరణాలు చూద్దాం, కొంచెం పెద్ద పాట ఇది. నీ రూపమే దివ్య దీపమై, నీ నవ్వులే నవ్య తారలై, నా కన్నుల వెన్నెల కాంతి నింపెనే, ఏ దివిలో విరిసిన పారిజాతము, ఏ కవిలో మెరిసిన ప్రేమగీతము. పాలబుగ్గలను లేత సిగ్గులు పల్లవించగా రావే, నీలి ముంగురులు పిల్లగాలితో ఆటలాడగా రావే, కాలి అందియలు గల్లు గల్లు మన కావ్యహంసవై రావే, కాలి అందియలు గల్లు గల్లు మన రాజహంసవై రావే. మళ్ళీ ఏ దివిలో విరిసిన పారిజాతము, ఏ కవిలో మెరిసిన ప్రేమగీతము. మొట్టమొదటి లిరిక్ అంత చూద్దాం. నిదుర మబ్బులను మెరుపు తీగవై కలలు రేపినది నీవే, నిదుర మబ్బులను మెరుపు తీగవై కలలు రేపినది నీవే, బ్రతుకు వీణపై ప్రణయరాగమును ఆలపించినది నీవే, పదము పదములో మధువులూరగా, పదము పదములో మధువులూరగా కావ్యకన్యవై రావే. ఏ దివిలో విరిసిన పారిజాతము, ఏ కవిలో మెరిసిన ప్రేమగీతము.
ఈ సాహిత్యంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే అసలు ఆ పల్లవి ఆయన తట్టడమే చాలా గొప్ప విషయం. తన ప్రియురాలుని ఒక ప్రియుడు, కవిత్వం రాయగలిగే ఒక ప్రియుడు ఎలా రాస్తే ఎట్లా అంత గొప్పగా ఉంటుందో, బహుశా దాశరథి గారే తానే ఒక ప్రియుడై తన ప్రియురాలి కోసం గుండెను చీల్చుకొని అలా రాసినాడేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఏ దివిలో విరిసిన పారిజాతము, ఏ కవిలో మెరిసిన ప్రేమగీతము. ఈ కవిలో మెరిసిన ప్రేమగీతమే అది. అది నీ రూపమే దివ్య దీపమై, నీ నవ్వులే నవ్య తారలై, నా కన్నుల వెన్నెల కాంతి నింపెనే. నీ రూపము, నీ నవ్వులు నా కన్నులలో కాంతి రావటానికి కారణాలైనాయి అని చెప్తాడు. పాలబుగ్గలను లేత సిగ్గులు పల్లవించగా రావే, నీలి ముంగురులు పిల్లగాలితో ఆటలాడగా రావే. వీటికే వ్యాఖ్యానం అవసరం లేదు, చాలా హాయిగా మనకి తగులుతూ ఉంటుంది చదవగానే. కాలి అందియలు గల్లు గల్లు మన రాజహంసవై రావే. చాలా ఒక ఒక మధురమైన ఆలోచన. దాని తర్వాత అసలైంది చాలా బాగుంటుంది చూడండి. ఏ దివిలో విరిసిన పారిజాతము, ఏ కవిలో మెరిసిన ప్రేమగీతము. It's okay. ఇక్కడ ఈ వర్ణన చాలా బాగుంటుంది. దీంట్లో మెటఫర్లు వేశాడు, కొత్త కొత్త మెటఫర్లు వేశాడు. ఈ రూపకాలంకారమే ఈ పాటకు చాలా కొత్త కొత్త సొగసులు అద్దింది. అదేంటో చూద్దాం. నిదుర మబ్బులను మెరుపు తీగవై కలలు రేపినది నీవే. మెరుపు తీగ అనటం అది అందరు అంటారు, అందరు కవులు అంటారు. మబ్బులను గురించి రాయటం అందరు కవులు రాస్తారు. కానీ మబ్బులను నిదుర మబ్బులు అన్నాడు. అంటే నా నిదురలో కల వచ్చిందని చెప్తాం అంతే కదా, నిద్రలో కల వచ్చిందంటాం. కానీ ఇక్కడ కవి వర్ణన చూడండి. నిదుర మబ్బులను అంటే నా నిద్ర అనే మబ్బులలో నువ్వు మెరుపు తీగలాగా వచ్చావు అని చెప్తాడనమాట. మెరుపు తీగలాగా అంటే ఉపమాలంకారం అయిపోతుంది అదే. కానీ ఎక్కడ ఇది వచ్చింది? నిదుర మబ్బులలో మెరుపు తీగ వై కలలు రేపినది నీవి. కల వచ్చిందంటలే, కలలు రేపినది అంటున్నాడు. ఎందుకంటున్నాడు? ఆ ఒక్క రేపినది అనే మాటలోనే మొత్తం ఇమిడిపోయి ఉంటుంది. అంటే అలజడి చేసిందనమాట, అల్లకల్లోలం చేసిందనమాట. వచ్చిన కల హాయిగా ఆనందంగా నిలబడేటట్లు చేసేది కాదు, అలజడి రేపేది, ఒక అన్వేషణకు గురి చేసేది, ఒక తపనకు గురి చేసేది. నిదుర మబ్బులు అనే ఒక రూపకాలంకారం వేశాడు. నిదుర మబ్బులను మెరుపు తీగవై కలలు రేపినది నీవే. దాని తర్వాత ఇంకా బాగుంటుంది చూడండి. బ్రతుకు వీణపై ప్రణయ రాగములు ఆలపించినది నీవే అంటాడు. బ్రతుకు వీణ, ప్రణయ రాగము రెండు కూడా మళ్ళీ మెటఫర్లే.
బ్రతుకు బ్రతుకుని రకరకాలుగా వర్ణించిన వాళ్ళు ఉన్నారు, ప్రణయాన్ని రకరకాలుగా వర్ణించిన ఉన్నారు. ప్రణయ రాగం అన్నాడు, బ్రతుకు వీణ అన్నాడు. రెండు మెటఫర్లు చాలా బాగున్నాయి. బ్రతుకు వీణపై ప్రణయ రాగములు ఆలపించినది నీవే. తర్వాత పదము పదములో మధువులూరగా, పదము పదములో మధువులూరగా కావ్యకన్యవై రావే. ఈ ఈ ఈ చరణాలలో ఈ ఒక్కొక్క పాదంలో కూడా నిర్మాణపరంగా కానీ సమతూకంగా ఆ మాత్రాగణాలు వేయటం కూడా దీనికి అంత బాగా సమకూరింది. ఆ తర్వాత మళ్ళీ ఏ దివిలో విరిసిన పారిజాతమో, ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతమో, నా మదిలో నీవై నిండిపోయినాయి. ఇది చాలా అద్భుతంగా అలా కొనసాగుతూ వచ్చింది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఎక్కువ మంది దీన్ని ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ కలుద్దాం. నమస్తే.